Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో 2-3 రకాల ఆకుకూరలతో పులుసు కూర ఎలా చేయాలో చూద్దాము. అమ్మ ఇక్కడ సరస్వతి ఆకుని కోస్తుంది. ఇది కూడా కూరల్లో వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ సరస్వతి ఆకుని 40 రోజుల పాటు ఉదయం తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మరియు ఈ ఆకుతో చేసిన ఔషధాన్ని మాటలు సరిగ్గా రాని పిల్లలకు వాడతారు. అంతేకాదు, నత్తిని తగ్గించే శక్తి కూడా దీనికి ఉందంటారు. ఈ సరస్వతి ఆకు గురించి మీకు ఇంకేమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. సరస్వతి ఆకు అంటే తెలియని వాళ్ళ కోసం ఇలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకా ఇదేమో గోంగూర, ఇది కూడా ఇంట్లోదే. ఇది వామాకు, ఇది కూడా ఇందులో వేస్తున్నాము. ఈ పులుసు కూరలో ఏమేమి ఆకుకూరలు వేస్తున్నామో ఒకసారి క్లియర్గా చూసేద్దాం. ఇది సరస్వతి ఆకు, ఇది గోంగూర, ఇది వామాకు, ఇది ఒక రకమైన బచ్చలాకు. ఏమంటారో మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మొత్తానికి ఇవి అండి మనము ఈ పులుసు కూరలో వేయబోయే ఆకుకూరలు. ముందుగా ఈ ఆకుకూరలన్నిటినీ శుభ్రంగా కడగాలి. కట్టింగ్ డిపార్ట్మెంట్ మనదే, సో అన్నీ కట్ చేశాక చూపిస్తా. ఈ ఆకుకూరలన్నీ సపరేట్ సపరేట్గా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ కలిపి కట్ చేస్తే తొందరగా అయిపోతుంది. సగం కట్ చేశాను, మిగిలిన సగం ఇంకా కట్ చేయాల్సి ఉంది. ఇది ఒక గంట సేపు నానబెట్టిన శనగపప్పు. అమ్మ ఇందులో మునగాకు కూడా వేస్తుంది. మునగాకు గురించి ఆల్రెడీ మునగాకు పొడి, మునగాకు కూర వీడియోస్లో డీటెయిల్డ్గా చెప్పాను. ఇందాక కట్ చేసి పక్కన పెట్టిన ఆకుకూరలన్నీ ఇందులో వేయాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కొన్ని వాటర్ పోసి ఉడికించాలి. ఆకుకూరలు అలాగే శనగపప్పు తొందరగా ఈజీగా కుక్ అయిపోతాయని కుక్కర్లో వేస్తున్నాం ఇక్కడ. కుక్కరు ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ చల్లారింది. లోపల వేసినవన్నీ ఎలా ఉడికాయో చూద్దాం. చూస్తున్నారు కదా, అన్నీ మెత్తగా ఉడికిపోయాయి.
అలా ఉడికించుకున్న ఆకుకూరలు మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు వేయాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి వేసి కలపాలి. ఆ తర్వాత ఇందులో 1 టీ స్పూన్ బెల్లం వేసి కలపాలి. బెల్లం కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉల్లిపాయలు కూడా ఆకుకూరలతో పాటు ఉడికించొచ్చు, కానీ ఉల్లిపాయలు మరీ గుజ్జు గుజ్జుగా అయిపోతాయని మేము ఇక్కడ కుక్కర్లో వేసి ఉడికించకుండా సపరేట్గా వేసాము. పులుసు కూర అన్నాను, చింతపులుసే వేయలేదు అనుకుంటారేమో. గోంగూర ఇంట్లోదే అండి, ఎర్ర గోంగూర, ఆ పులుపే సరిపోతుంది. అందుకే ఇందులో చింతపులుసు వేయలేదు. అన్నీ కలిసేంత వరకు కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చివరగా ఇందులో పోపు వేయాలి. అంతే, ఆకుకూరలతో పులుసు కూర రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. అన్ని Links కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. Thank you for watching the video. Do like, share and subscribe.